శ్రోత మహాశైలకు, ప్రేక్ష మహాశైలకు నమస్కారములు. నిన్నటి వీడియోలో మనము గుణ సమ్మేళనం గురించి, కూటములు ఎన్ని, అవి ఏవి, వాటికి మొత్తం ఎన్ని గుణాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకున్నాము. ఈరోజు ఆ కూటములకు ఒక్కొక్క కూటానికి ఎన్నెన్ని గుణాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనము ముందు తెలుసుకున్నాము. మొట్ట మొట్టమొదట వర్ణకూటము. ఈ వర్ణకూటానికి ఒక గుణం ఉంటుంది. రెండవది వశ్యకూటము, దీనికి రెండు గుణాలు ఉంటాయి. మూడవది తారాకూటం, దీనికి మూడు గుణములు ఉంటాయి. తర్వాత యోనికూటము, ఇది నాలుగు గుణములు కలిగి ఉంటుంది. తర్వాత గ్రహమైత్రి, ఈ గ్రహమైత్రికి ఐదు గుణములు ఉంటాయి. ఆరోది గణకూటము, ఈ గణకూటానికి ఆరు గుణాలు ఉంటాయి. ఏడవది రాశికూటము, దీనికి ఏడు గుణములు. లాస్ట్ చివరిది నాడీకూటము, దీనికి ఎనిమిది గుణములు. మొత్తం కలిసి ముప్పై ఆరు గుణములు ఈ గుణ సమ్మేళనంలో ఈ గుణాలకు ఈ కూటాలకన్నిటికీ ఉంటుందన్నమాట. మొట్టమొదటి మనము వర్ణకూటము అని చెప్పినాం. ఈ వర్ణకూటంలో ఈ వర్ణము అనేది ఎట్లా పుడుతుంది అనేది మొట్టమొదట తెలుసుకోవాలి. ఇది రాసుల నుండి నిర్ణయింపబడుతుంది. వర్ణకూటం అనేది మనందరికీ తెలుసు. వర్ణములు ఈ రాసులు అనేటువంటివి పన్నెండు రాసులు ఉంటాయి. భగ భగకూటంలో భగణములో పన్నెండు రాసులు ఉంటాయి. ఈ పన్నెండు రాసుల్లో ఒకటి మేషము, రెండవది వృషభము, మూడవది మిథునము, నాలుగవది కర్కాటకము, ఐదవది సింహము, ఆరవది కన్య, ఏడవది తుల, ఎనిమిదవది వృశ్చికము, తొమ్మిదవది ధనస్సు, పదవది మకరము, పదకొండవది కుంభము, పన్నెండు మీనము అని పన్నెండు రాసులు మనకు ఉన్నాయి. రేపు మనము జ జాతక చక్రంలో చూసుకోవాలన్నా కూడా ఈ పన్నెండు రాసుల్లో మన ఏ రాశి ఉంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సి వస్తుంది. దాన్ని కూడా ముందు ముందుగా తెలియజేస్తాము. ప్రస్తుతము ఇప్పుడు ఈ పన్నెండు రాశులకు ఈ వర్ణకూటములు వర్ణాలు ఏర్పరిచినారు. తెలుసు, మనందరికీ తెలుసు. దైవ నిర్మితంలో బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి నాలుగు వర్ణాలు ఆ భగవంతుని చేత వేదంలో నిర్మింపబడినవి. అవి ఎట్లా గుర్తించాలా, ఈ రాసుల్లో ఈ ఈ వర్ణాలు ఎట్లా గుర్తించాలా, ఏ రాశికి ఏ వర్ణం వర్తిస్తుంది అనేది ముందు మనం తెలుసుకోవాలి. మొట్టమొదట మనం మేషము, వృషభము అని మనం చెప్పుకున్నాము. కానీ ఇప్పుడు ఈ వర్ణకూటం వేసుకునేటప్పుడు మొట్టమొదట మనము మీనరాశి నుండి మనము ఎంచుకుంటూ రావాలి. మీనరాశి నుండి నాలుగు వర్ణాలు, మీనము బ్రహ్మ బ్రాహ్మణము, తర్వాత మేషం వచ్చేసి క్షత్రియము, వృషభం వచ్చేసి వైశ్య, నాలుగోది మిథునం వచ్చేసి శూద్ర అనేటువంటి ఈ నాలుగు వర్ణాలు దీనికి వర్తిస్తున్నాయి. అట్లే పునరావృతం అవుతున్నాయి. కర్కాటకం బ్రాహ్మణము, తర్వాత సింహము క్షత్రియము, కన్య వైశ్య, తుల శూద్ర. నెక్స్ట్ మళ్ళా వృశ్చికం బ్రహ్మ బ్రాహ్మణము, తర్వాత ధనుస్సు క్షత్రియ, మకరము వైశ్య, కుంభము మీన్ శూద్ర అని ఈ నాలుగు ఈ పన్నెండు రాశులకు మూడు విధాలుగా ఈ వర్ణాలను నిర్ణయిస్తూ మూడు భాగాలు చేసి నాలుగు నాలుగు రాశులకు ఈ వర్ణ చతుష్టయాన్ని ఏర్పరిచినారనమాట. ఇది మనం ముందుగా గ్రహించుకొని పెట్టుకోవాలన్నమాట.